ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే అమ్మవారి వాగ్దానం. అమ్మవారి వాగ్దానంగా ఈరోజు అమ్మ మనతో ఏం చెప్పబోతుంది అంటే, బిడ్డ, ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోవద్దమ్మా. ఎందుకంటే నువ్వు ఎంతగానో అడుగుతున్నావు, ఎంతగానో తెలుసుకోవాలి అని అనుకుంటున్నావు, ఎంతగానో నువ్వు కోరుకుంటున్నావు కదా, ఎన్నో కలలు కంటున్నావు. నీకు ఇష్టమైన వ్యక్తి గురించి, వారు నీ గురించి ఏమనుకుంటున్నారు, వారి మనసులో ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి, ఎంత ప్రేమను దాచుకున్నారు, నన్ను ఇష్టపడుతున్నారా లేదా మొహమాటంతో ఇలా అంటున్నారా, లేదా నన్ను దూరం చేసుకోవాలని అనుకుంటున్నారా, దూరంగా వెళ్ళిన వారు మళ్ళీ నా దగ్గరకు వస్తారా, ఇలా ఎన్నో సందేహాలు నీ మనసులో ఉన్నాయి కదా. ఈ విధంగా నీకు ఇష్టమైన వ్యక్తి గురించి ఆలోచిస్తున్నావు కదమ్మా. అయితే ఈరోజు ఈ అమ్మ వాగ్దానంగా నీకు చెప్పబోయే ముందుగా ఒక్కసారి మనకు బాగా తెలిసినటువంటి గురువుగారండి, శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయంలో జ్యోతిష్యం చెప్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. కాంటాక్ట్ నెంబర్ 7075662225. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. భార్యాభర్తల మధ్య గొడవలున్నా, విదేశీ ప్రయాణం ఆలస్యం అవుతూ ఉన్న, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, ప్రమోషన్లో విఫలం అవ్వటం, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా రోజుల్లో పరిష్కారం చేయబడును. మీరు ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని పరిష్కారాలు చేయించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఆదికొండ దేవతలైన కోయరాజు గారికి కాల్ చేయండి. కోయ గురూజీ గారు, కొండదేవత పూజారి సుబ్రహ్మణ్యం రాజు గారు. Contact number 7075662225. ఈ గురువు గారు మా జీవితంలో కూడా ఎన్నో అద్భుతాలు జరిపించారండి. అందుకే నమ్మకంగా చెప్తున్నాను. ఇక వీడియోలోకి వచ్చేస్తే, బిడ్డ, నీకు ఇష్టమైన వ్యక్తి గురించి ఆలోచిస్తున్నావు కదమ్మా. చూడు తల్లి, నీకు ఇష్టమైన వ్యక్తిని తలుచుకుంటూ ఇక్కడున్నటువంటి గోమాతలలో ఒక గోమాతను తాకు. వారిని గురించి ఏమనుకుంటున్నారో, వారు నీ గురించి ఏ ఆలోచిస్తున్నారో, వారి మనసులో ఎటువంటి అభిప్రాయం ఉందో, ఎటువంటి ప్రేమ ఉందో, లేదంటే కక్షలున్నాయా, నిర్లక్ష్యం ఉందా, చిన్న చూపు ఉందా నీ మీద, ఇప్పుడు ఈ క్షణం వారి మనసులో ఏమున్నది అనేది ఇప్పుడు ఈ క్షణం నీతో చెప్పేస్తాను. ప్రతి చరిత్ర కూడా నీకు చెప్పేస్తానమ్మా. పాళ్లకు పాలు, నీళ్లకు నీళ్లు అన్నీ కూడా తేల్చేస్తాను. ఇక్కడ 3 నెంబర్లు ఉన్న గోమాతలను ఉంచాను. నువ్వు ఒక వ్యక్తిని తలుచుకుంటూ ఒక గోమాతను తాకు, లేదంటే ముగ్గురు వ్యక్తుల కోసం 3 నెంబర్లు ఉన్న గోమాతను తాకు. అది నీ నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. మరి ఒక్కొక్క వ్యక్తి కూడా నీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వారి మనసులో ఎటువంటి ఆలోచనలు ఉన్నాయి, వారి జీవితంలోకి నువ్వు రావటం వలన వారు సంతోషంగా ఉన్నారా, బాధ కలుగుతుంది అని అనుకుంటున్నారా, లాభపడుతున్నారా, లేదంటే నష్టపోయారు అని అనుకుంటున్నారా, లేదంటే నిన్ను వదిలించుకోవాలని అనుకుంటున్నారా, జీవితాంతం నీతో కలిసి ఉండాలి అనుకుంటున్నారా, వారి ఆలోచనలు ఏమిటి అనేది ప్రతి ఒక్కటి కూడా నువ్వు తెలుసుకోవాలి. అందుకే ఈరోజు నీ తల్లి వారాహి అమ్మ నీకు తెలియజేయబోతున్నాను. కాబట్టి నా మీద భక్తితోటి ఈ తల్లి తెచ్చినటువంటి ఈ వాగ్దానాన్ని అసలు వదులుకోవద్దు. వదులుకున్నావనుకో ఇలాంటి అవకాశాన్ని ఈ తల్లి నీకు మళ్ళీ మళ్ళీ ఇవ్వదమ్మా. ఈ అవకాశాన్ని నువ్వు ఉపయోగించుకోవాలి. అయితే ఈరోజు నీ మనసులో ఉన్న ప్రతి ఒక్కటి కూడా నీకు తెలియజేయాలి అనుకుంటున్నాను. జాగ్రత్తగా వినేందుకు ప్రయత్నం చెయ్యి. మనం ప్రేమించిన వాళ్ళు లేదా మన భర్త, ప్రతి ఒక్కరూ అంటే మన స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ఇష్టమైన వ్యక్తులు కూడా కావచ్చు, వారు నా గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఏమనుకుంటున్నారు అని తెలుసుకోవాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది కదండి. అయితే అదే ఈరోజు నిజం కాబోతుంది. మీరు ఈ అమ్మ వాగ్దానం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు ఆ వారాహి అమ్మ మీ మనసులో ఉన్నదంతా కూడా మీతో చెప్తుంది. బిడ్డ, ఒక్కసారి గట్టిగా మనసులో అనుకో, ఈ తల్లిని తలుచుకొని భారమంతా కూడా ఈ తల్లి మీద వేయి. ఇక్కడ ఉన్నటువంటి ఒక నెంబరు గోమాతనైతే నువ్వు తాకు. ఎవరి గురించి అయితే నువ్వు మనసులో అనుకుంటూ తాకావో వారిని గురించి ఏమనుకుంటున్నారో, వారి మనసులో ఏముందో అంతా కూడా ఇప్పుడే చెప్తాను. ముందుగా అయితే 1వ నెంబరు ఉన్న గోమాతను తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో వారి మనసులో అయితే ఎటువంటి అయోమయం లేదమ్మా. వారైతే నీ గురించి ఈ విధంగా అనుకుంటున్నారు, నువ్వు చాలా మంచి వ్యక్తివి అని, చాలా మంచి ఆలోచనలతో ఉంటావు అని, మంచి నడవడికగా ఉంటావు, మంచి పాజిటివ్గా ఆలోచనలతో ఉంటావు అని వారు నీ గురించి ఆలోచిస్తున్నారు. మంచి సంతోషంగా నువ్వు సంతోషంగా ఉండటం ఇష్టం. ఎక్కువగా స్నేహితులతో ఆనందంగా గడపడం అంటే నీకు చాలా ఇష్టం. అయితే వారు అనుకుంటున్నారు చాలా ప్రాక్టికల్గా నువ్వు అలాంటి వ్యక్తివి. అయితే వారు అనుకుంటున్నారమ్మా, ఊహల్లో కలల్లో కూడా నిజ జీవితంలో బ్రతకడానికి నువ్వు ఇష్టపడతావు అని, ఏదైనా సరే ఆచరణాత్మకంగా చేసి చూపెడతావు అని నీ గురించి అయితే వారు ఈ విధంగా అనుకుంటున్నారు. నీకు చాలా ఆత్మవిశ్వాసం ఉంది అని ఆ వ్యక్తి నీ గురించి అనుకుంటున్నారమ్మా. ఇక ఏ వ్యక్తి అయితే నీ గురించి ఈ విధంగా అనుకుంటున్నారు, నీ గురించి మంచి అభిప్రాయం కూడా ఏర్పరచుకున్నారు తల్లి వాళ్ళు. నువ్వు పూర్తిగా తనలాంటి వ్యక్తివి అని, నిన్ను చూస్తే చాలు తనని తాను చూసుకున్నట్లు ఉంటుంది అని నిజంగా వాళ్ళు అనుకుంటున్నారు బిడ్డ. నీ జీవితంలో జరిగినట్లుగానే వారి జీవితంలో కూడా జరిగాయంట. ఉదాహరణకు నువ్వు మోసపోయినట్లుగానే వాళ్ళు కూడా మోసపోయారంట.
అంటే ఇతరుల చేతుల్లో మోసపోయారు. ప్రతి చోట ఎక్కడ చూసినా సరే ఇద్దరం కూడా ఒకేలా ఉన్నాము అని అయితే వారికి అనిపిస్తుంది. మీరు ఇతరులకి ఎంత మంచి చేసినా సరే మీకు ఎటువంటి మంచి కూడా రాలేదు అని. అయితే వాళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారంటే, ప్రతి వ్యక్తి మీ జీవితంలో ఒక బాధ అనేది ఉంటుంది కదా, ఆ బాధ గురించి ఎప్పుడూ కూడా మాట్లాడుతూ ఉంటారు. కానీ నువ్వు మాత్రం ఆ బాధను మర్చిపోయి మంచి జీవితాన్ని గడపాలి అనుకుంటున్నావు. నువ్వు ఒంటరిగా ఉన్నా సరే, అందరిలో ఉన్నా సరే పైకి మాత్రం చాలా సంతోషంగా కనిపిస్తావు. ఆ బాధ అనేది అసలు కనిపించనియ్యవు చూడు, ఆ బాధ అనేది అస్సలు కనపడనివ్వవు. అయితే గతంలో అంతగా బాగోలేదు తల్లి, నీ జీవితంలో ఎక్కువగా కష్టాలే ఎదుర్కొన్నావు. అయినా సరే ఎవ్వరికీ కూడా ఫిర్యాదు చేయలేదు. కానీ వాళ్ళు మాత్రం నీ ప్రతి విషయాన్ని కూడా గమనించారు. పూర్తిగా నువ్వు కూడా తనలాంటి వ్యక్తివి. చూడు తల్లి, ఇక్కడ ప్రేమ అని చెప్పను కానీ గాఢమైన స్నేహం అనేది కనిపిస్తుంది. ఇక్కడ ఆప్యాయత కనిపిస్తుంది, అనురాగం కనిపిస్తుంది. ఈ వ్యక్తి కూడా నాలాంటి వారే అని అయితే వాళ్ళు అనుకుంటున్నారమ్మా. నీకెవరిని కూడా మోసం చేసే గుణం లేదు, అందరికీ కూడా సహాయం చేస్తావు. తనకి కూడా అలాంటి లక్షణాలే ఉన్నాయి. అయితే వాళ్ళు ఈ విధంగా అనుకుంటున్నారు, నీకు ఊరంతా కూడా తిరగడం ఇష్టం ఉండదు అని. అయితే వాళ్ళు అనుకుంటున్నారు, బిడ్డ ఈ పుణ్యక్షేత్రాలకు వెళ్ళటానికి ఇష్టపడతావు అని, అక్కడ ప్రశాంతంగా గడపడానికి ఇష్టపడతావు అని. ఇప్పుడైతే నువ్వు ప్రేమకి అంత ప్రాధాన్యత ఇవ్వటం లేదు. ఎందుకంటే గతంలో నీకు ప్రేమ విషయంలో అంత సాఫీగా సాగలేదు. నువ్వు ఈ విషయాన్ని వారికి చెప్పుండొచ్చు, లేదా చెప్పకుండా కూడా ఉండొచ్చు. కానీ ఆ వ్యక్తి అయితే నిన్ను చూసినప్పుడల్లా ఈ వ్యక్తి నాలాంటి వ్యక్తి, అన్నీ కూడా నా లక్షణాలే ఉన్నాయి, నాలాగే ఉన్నారు అని అనుకుంటున్నారు. అయితే మీరు వారికి సొంత ప్రతిబింబంలానే కనిపిస్తున్నారు. మీరు కోరుకున్న వ్యక్తి మీ గురించి చాలా మంచిగా అనుకుంటున్నారు, చాలా గొప్పగా ఆలోచిస్తున్నారు తల్లి. నీ జీవితంలో ఏవైతే జరిగాయో, ఎటువంటి సంఘటనలు జరిగాయో తన జీవితంలో కూడా అలాగే ఉన్నాయి. నిన్ను చూస్తే అద్దంలో తనని తాను చూసుకున్నట్లు ఉంది అని అయితే వాళ్ళు అనుకుంటున్నారు. అంటే ఇక్కడ మీ బంధం చాలా గొప్పగా ఉంది తల్లి. ఆ బంధం ఏదైనా సరే, స్నేహ బంధమైనా, ప్రేమ బంధమైనా, భార్యాభర్తల బంధమైనా ఏదైనా సరే జీవితాంతం కూడా చాలా సాఫీగా సాగుతుంది. నువ్వు ఏమాత్రం కూడా ఆలోచించని అవసరమే లేదమ్మా. ఇప్పుడైతే రెండవ నెంబరు ఉన్న గోమాతను తాకిన వారి గురించి అయితే ఈరోజు ఈ వారాహి అమ్మ ఈ విధంగా చెప్తుంది. రెండవ నెంబరు ఉన్న గోమాతను తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, నీ మనసులో ఉన్నవారు నీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకుందాం బిడ్డ. బిడ్డ, నువ్వు ఎంతగానో ఆలోచిస్తున్నా, ఎంతగానో ఎదురు చూస్తున్నా ఆ వ్యక్తి గురించి ఏమనుకుంటున్నారో తెలుసా? నువ్వు ఈ సమయంలో చాలా ఇబ్బందుల్లో ఉన్నట్లయితే వారు నీ గురించి అనుకుంటున్నారు. నీ జీవితంలో పెద్ద సమస్యే వచ్చి ఉండొచ్చు, లేదంటే మీ బంధం ముగిసిపోయి ఉండొచ్చు. నువ్వు వీరికి దూరంగా, అది రోజులు కావచ్చు, వారాలు కావచ్చు, నెలలు కావచ్చు, ఆ వ్యక్తి నిన్ను మోసం చేసి వాళ్ళు కాబట్టి తన తప్పు తాను తెలుసుకొని ఫీల్ అవుతూ ఉన్నారమ్మా. నువ్వైతే తన మనసులో ఎలా అనుకుంటున్నారంటే, నాకు బ్రతకాలి అని లేదు. ఈ విషయాన్ని నువ్వు వారితో చర్చించి ఉండొచ్చు, లేదంటే ఎవరైనా స్నేహితుల ద్వారా నీ విషయం అనేది వారికి తెలిసి ఉండొచ్చు. అంటే నీ మనసులో ఉన్న బాధ ఏదైతే ఉందో అది చాలా బాధగా ఉంది. నాకు బ్రతకాలని లేదు. నువ్వు తెలిసిన వారి దగ్గర నుంచి ఎవరితోనైనా చెప్పి ఉండొచ్చు, కానీ వాళ్ళైతే ఆ వ్యక్తికి చెప్పి ఉండొచ్చు. ఆ వ్యక్తి ఇలా అనుకుంటున్నారు, నువ్వు ఇప్పుడు చాలా బాధలో ఉన్నావు అని. అయితే వారు అనుకుంటున్నారమ్మ నీ గురించి ఏమనుకుంటున్నారంటే, ఏదైనా అనారోగ్య సమస్య వచ్చి ఉండొచ్చు కదా, నువ్వు చాలా ఇబ్బంది పడుతున్నావు అని. అయితే నీ వ్యక్తిగత విషయం జీవితం సరిగ్గా లేదు అని వారికి అనిపిస్తూ ఉంది. గతంలో నువ్వు ఎన్నో విజయాలు సాధించావు, ఎన్నో పేరు ప్రతిష్టలు సంపాదించావు, నువ్వు ఎక్కడున్నా ఏం చేసినా అందరి హృదయాలను కూడా గెలుచుకుంటావు. అయితే తల్లి, ఇక్కడ మీ ఇద్దరి మధ్య బంధం అనేది ఉంది చూడు, అది ఏ బంధమైనా కావచ్చు, విడదీయలేని బంధం అయితే మీ ఇద్దరి మధ్య ఉంటుందమ్మా. ఆ వ్యక్తికైతే అర్థమైంది. వారి దృష్టిలో నువ్వు చాలా మంచి వ్యక్తివి. మీ ఇద్దరి జీవితం కొత్త స్థాయిగా ప్రారంభమవుతుందమ్మా. నీకు మాట ఇస్తున్నాను కదా, చాలా సంతోషాలు నీ జీవితాల్లో కూడా వస్తాయి. మీ ఇద్దరూ కూడా ఒకటవుతారు. ఈ వారాహి అమ్మ మాట ఇస్తున్నాను. ఇక మూడవ నెంబరు తాకినటువంటి గోమాతను తాకినటువంటి వారికి ఆ వారాహి అమ్మ ఏం చెప్తుంది అంటే, బిడ్డా, ఈ వ్యక్తిని గురించి నువ్వేమనుకుంటున్నావో తెలుసా తల్లి, తన సంతోషమంతా కూడా నీ దగ్గరే ఉంది అని, నువ్వు తన కోసం ఏమైనా చేయగలవు అని, తనని బాగా అర్థం చేసుకుంటావు అని, అలాంటి నిన్ను అస్సలు వదులుకోకూడదు, జీవితాంతం కూడా నీతో కలిసి ఉండాలి అని ఆ వ్యక్తి అయితే అనుకుంటున్నారు. భగవంతుని ప్రతి క్షణం కూడా వేడుకుంటున్నాడమ్మా. ఇక నీకు తోడు నీడగా ఉండాలని అయితే వాళ్ళు కోరుకుంటున్నారు. రాత్రింబవళ్ళు నీ గురించే ఆలోచిస్తున్నారు. ఇంకా ఇలా కూడా అనుకుంటున్నారు, నా జీవితంలోకి రావటం వలన నేను కన్న కలలన్నీ కూడా నిజమయ్యాయి. నీ రాక వారి జీవితంలో వెలుగును నింపుతుంది. నీ రాక వారి జీవితంలో ఒక శక్తినిస్తుంది. ఇంతటి అదృష్ట దేవతని నేను వదులుకోకూడదు అని అయితే వాళ్ళు గట్టిగా నమ్ముతున్నారు. ఎలాగైనా నీతో జీవితాన్ని ఆనందంగా సంతోషంగా గడపాలని, ఈ బంధాన్ని వివాహ బంధంగా మార్చుకోవాలి అని వారైతే అనుకుంటున్నారు. కాబట్టి నువ్వు ధైర్యంగా సంతోషంగా ఉండు. నీకు మూడవ నెంబర్ గోమాతను తాకిన వారి గురించి ఈ విధంగా వారాహి అమ్మ అయితే చెబుతుంది. ఇది నిజంగా ఇప్పుడున్నటువంటి ఈ లైఫ్లో జరుగుతున్నటువంటి సంఘటనల గురించి మాత్రమే నేను ఊహించి చెప్తున్నాను తల్లి. ఇది ఎలాంటి ఉద్దేశపూర్వకంగా చెప్పిందైతే కాదు. కాబట్టి ఈ వారాహి అమ్మ వాగ్దానం అనేది నీకు బాగా నచ్చింది అనుకుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయమ్మా. చాలా చాలా సంతోషంగా నీ జీవితం అయితే ఉంటుంది. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి అమ్మ.